అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు ధర్మాచరణ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఇంద్రప్రస్థ నగరంని నగరంలో ధనుంజయుడనే కురురాజుగా జన్మించాడు. ఆయన పరిపాలనలో అతివృష్టి, అనావృష్టి మొదలైన పీడలేవీ లేకుండా ప్రజలు సుఖపడుతూ వచ్చారు. ధర్మాన్ని పాటించటంలోనూ దాన ధర్మాలు చేయటంలోనూ ధనుంజయుడికి సాటి ఎవ్వరూ లేరనే ఖ్యాతి జంబూ ద్వీపమంతటా పాకింది. ఆ కాలంలోనే కళింగ దేశానికి రాజధాని అయిన ధర్మ దంతపురం అనే నగరాన్ని కాళింగుడనే పేరుగల రాజు పరిపాలిస్తుండేవాడు. ఆ రాజ్యంలో ఒక ఏడు వానలు కురవక కుర కరువేర్ కరువు ఏర్పడింది. ప్రజలు తిండి లేక అల్లాడుతున్నారు. ఈ దుస్థితి చూసి కాళింగుడు తన మంత్రులతో, ఈ ఏడు మన దేశంలో ఇంత క్షామం ఏర్పడడానికి కారణం, ఈ పీడ తొలగించటానికి మనం చేయవలసిన పని ఏమిటి అని అడిగాడు రాజు. మహారాజా, ధర్మానికి హాని జ జరిగినప్పుడే ఇలాంటి ఉపద్రవాలు జరువిస్తాయి. ఇంద్రప్రస్థం ఏలే ధనుంజయుడు తన ధర్మాన్ని ఎంతో శ్రద్ధగా పాటించడం వల్లే ఆ దేశం కరువు కాటకాలు లేకుండా సుభిక్షంగా ఉంటుంది అన్నాడు మంత్రులు. అలా అయితే మీరు ఇంద్రప్రస్థం వెళ్ళి ఆ ధనుంజయరాజు దర్శనం చేసుకొని బంగారు రేకుల మీద ధర్మాలన్నీ రాయించుకురండి. వాటిని మనం కూడా అమలు చేసి అరిష్టాలు లేకుండా చేసుకుందాం అన్నాడు కాళింగుడు. ఆ ప్రకారమే కాళింగ మంత్రులు కొన్ని బంగారు రేకులను తీసుకొని ఇంద్రప్రస్థానానికి ప్రయాణమై వెళ్ళి ధనుంజయుడు దర్శనం చేసుకొని ఆయనతో ఈ విధంగా అన్నాడు. మహారాజా, మేము కళింగ దేశం నుంచి వస్తున్నాము. మా దేశ ప్రజలు భయంకరమైన క్షామంతో బాధపడుతున్నారు. మీరు ధర్మం తప్పకుండా ప్రజలను పరిపాలిస్తుండడం చేత మీ ప్రజలు ఈ బ ఈతి బాధలు లేక సుఖంగా ఉంటున్నారు. మహారాజు పాటించవలసిన ధర్మాలేవో మీరు ఈ బంగారు పత్రాలపై లిఖించి ఇచ్చినట్లయితే మా రాజుగారు వాటిని అమలు జరిపి ప్రజలను పీడించే కరువును పోగొట్టుకోగలుగుతారు. ధనుంజయుడు నమస్కారం చేసి ఇలా అన్నాడు. మహామంత్రులారా, క్షమించండి, నేను ఈ ద ఈ పత్రాలపై ధర్మాన్ని లిఖించడానికి తగినవాణ్ణి కాను. ఎందుచేతనంటే ఒకప్పుడు నా వల్లనే అధర్మం జరిగింది. మా దేశంలో మూడేళ్లకొకసారి కార్తీకోత్సవం జరుగుతుంది. అప్పుడు రాజు ఒక చెరువు గట్టున యజ్ఞం చేసి నాలుగు దిక్కులా నాలుగు బాణాలు వదలాలి. ఒకసారి నేను వదిలిన బాణాలలో మూడు దొరికాయి, కానీ నాలుగవది చెరువులో పడిపోయింది. అది చెరువులో పడిపోయినప్పుడు దాని విసురుగా చేపలు, కప్పపిల్లలు చచ్చిపోయాయి. ఆ విధంగా నేను ధర్మం తప్పాను. మరి మా రాజ్యంలో అరిష్టాలు లేవ లేవంటే దానికి కారకులు పరిక పరిపాలనా వర్గంలో ఇంకెవరైనా అయి ఉండవచ్చు. విచారించి చూడండి.
ఈ మీ ఈ మాటలు విని మంత్రులు ఆశ్చర్యపడ్డారు. వారు రాజమాత అయిన మాయాదేవి వద్దకు వెళ్ళి తమరైనా మాకు ధర్మాలు రాసి పెట్టండి అని కోరారు. అయ్యో నాయన, నేను ధర్మం తప్పిన దాన్నే. ఒకసారి నా పెద్ద కుమారుడు నాకు సువర్ణహరం ఒకటి సువర్ణ ఆహ సువర్ణహారం ఒకటి కానుకగా ఇచ్చాడు. నా పెద్ద కోడలు ఐశ్వర్యంతురా ఐశ్వర్యవంతురాలనే ఉద్దేశంతో నేను ఆ హారాన్ని చిన్న కోడలికి ఇచ్చాను. కానీ తర్వాత నాలో కలిగిన భేదబుద్ధి నాకు అర్థమై బాధ కలిగింది. అందుచేత ఒకరికి ధర్మాలు రాసి ఇచ్చే అర్హత నాకు లేదు అన్నది రాజమాత. కళింగ మంత్రులు రాజ రాజభ్రత అయిన రాజభ్రత అయిన నందుడు వద్దకు వెళ్ళారు. అతను తాను కూడా ఒకసారి ధర్మం తప్పినట్లు చెప్పాడు. నేను ప్రతి సాయంకాలము రాజ రాజాంతపురానికి రథంలో వెళతాను. ఒక్కో రాత్రి అక్కడే ఉండిపోతాను కూడా. నేను కొరడా రథంలో ఉంచి వెళితే రాత్రికి ఉండనన్నమాట. అప్పుడు సారథి నా కోసం వేచి ఉంటాడు. కొరడా తీసుకు వెళ్ళినానంటే సారథి రథం తోలుకుపోయి మర్నాడు ఉదయం తిరిగి వస్తాడు. ఒకరోజు కొరడా రథంలోనే వదిలి రాజాంతపురం వెళ్ళాను, ప్రవేశించాను. అయితే ఇంతలో వాన ప్రారంభమైంది. రాజుగారైన మా అన్నగారు నన్ను వెళ్ళనివ్వలేదు. ఆ రాత్రి అక్కడే ఉండిపోయాను. వానకు తడుస్తూ నా సారథి కూడా రథంలోనే ఉండిపోయాడు. అతన్ని ఆ విధంగా ఇబ్బంది పెట్టి నేను ధర్మాన్ని తప్పాను అన్నాడతడు. కనీసం రాజపురోహితుడైన తమ కోరిక నెరవేర్చుతాడని కళింగ మంత్రులు ఆయన వద్దకు వెళ్ళారు. కానీ ఆయన కూడా ధర్మం తప్పినట్లు చెప్పాడు. ఒకరోజు నేను రాజభవనానికి పోతుంటే రా దారిలో ఒక రథం కనిపించింది. దానికి బంగారు తొడుగు ఉన్నది. అది చూడగానే నాకు లోభం కలిగి రాజుగారు దాన్ని నాకు దానం చేస్తే బాగుండు అనిపించింది. నేను తీరా వెళ్ళేసరికి రాజుగారు ఈ రథం మీరు తీసుకోండి అన్నాడు. వెంటనే నా లోభం జ్ఞప్తికి వచ్చి పశ్చాత్తాపంతో రథాన్ని వద్దన్నాను. మీకు ధర్మాలు రాసి పెట్టగల వాణ్ణి కాను. కళింగ మంత్రులకేమీ పాలు పోలేదు. వారు చివరికి చివరి ఆశ మంత్రి మీద పెట్టుకొని ఆయన వద్దకు వెళ్ళారు. కానీ ఆయన కూడా వారికి ఆశాభంగం కలిగించాడు. ఒకనాడు నేను ఒక రైతు తాలూకా పొలం కొలతలు వేయబోయాను. కొలత ప్రకారం కర్ర పాతవలసిన చోట చిన్న బిలం ఉన్నది. అందులో ఏ ప్రాణి అయినా ఉండవచ్చునని అనుమానం వేసింది. కానీ కర్ర కొంచెం ఇవతల పాతితే రైతుకు నష్టం, అవతల పాతితే రాజుకు నష్టం. అందుచేత బిలంలోనే కర్ర పాతమని ఆజ్ఞాపించాను. అదే సమయానికి ఎండ్రకాయ ఒకటి బిలంలోంచి బయటకు వస్తూ కర్రపోటుకు చచ్చిపోయింది. అందుచేత నేను కూడా ధర్మం తప్పిన వాణ్ణే. కళింగ మంత్రులకు ఒక ఆలోచన తట్టింది. వారు తాము విన్న కథలన్నీ బంగారు రేకులపై రాసి వాటిని తీసుకుపోయి తమ రాజుకు విన్నపించారు. ధర్మం పట్ల శ్రద్ధగా ఉండటమే ఉత్తమ ధర్మమని కాళింగుడు తెలుసుకుని ఆత్మవిమర్శతో పరిపాలన సాగించాడు. వెంటనే వానలు కురిసి క్షామం తొలగిపోయింది. కళింగ ప్రజలు సుఖంగా జీవించారు.